అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చాలా మంది అడుగుతున్నారు, కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా బ్రహ్మచర్యం పాటించాలా? నెల్లాళ్ళు బ్రహ్మచర్యం పాటించడం కుదరకపోతే మరి మాకేమైనా పాపం ఏమైనా వస్తుందా అని అడుగుతున్నారు. కరెక్టే, అసలు కార్తీక మాసం అంటేనే ఎంతో పరమ పవిత్రంగా మనం చూసుకుంటాం కదా. ఇటువంటప్పుడు ఉల్లి వెల్లుల్లి మానేయడం, మద్య మాంసాహారానికి దూరంగా ఉండడం, కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు తీసుకోకపోవడం, దానితో పాటు బ్రహ్మచర్యం పాటించడం, ఉపవాసం చేయడం, ఇవన్నీ కూడా కార్తీక మాసంలో విధి విధానాలు. అయితే కార్తీక మాసంలో మరి బ్రహ్మచర్యం పాటించకపోవడం అందరి ఇళ్లల్లోనూ కుదరకపోవచ్చు, అన్ని సమయాలలోనూ కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, మనం ఎప్పుడూ చెప్పుకుంటున్నట్టుగానే కార్తీక మాసంలో అన్ని రోజులలోనూ కుదరకపోయినా మీరు ఏ రోజైతే అభిషేకం చేయించుకుంటారో, ఏ రోజైతే అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటారో, ఏ రోజైతే ఉపవాసం ఉంటారో, అలాగే 4 సోమవారాలు, ఒక పౌర్ణమి, అమావాస్య, నాగుల చవితి, క్షీరాబ్ది ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, ఇలా కొన్ని ముఖ్యమైన దినాలు ఉన్నాయి కదా, ముఖ్యమైన రోజులు. అటువంటి ముఖ్యమైన రోజులలో కనీసం అప్పుడైనా మీరు బ్రహ్మచర్యం పాటించండి. అలాగే ఆదివారం, ప్రతి ఆదివారం కూడా బ్రహ్మచర్యం పాటించండి. ఏ ఆదివారం నాడు కూడా మీరు భార్యాభర్తలు కలిసి ఉండకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలాగ కొన్ని ముఖ్యమైన రోజులైతే ఇబ్బంది ఏమీ ఉండదని అనుకుంటున్నాను కాబట్టి ఈ ముఖ్యమైన రోజులు బ్రహ్మచర్యం పాటించండి. ఆ రోజులలో నమస్కారం పెట్టుకోండి స్వామివారికి. నా అసక్తత, మన అసక్తతను తెలియజేస్తూ స్వామివారికి నమస్కారం పెట్టుకుని ఆ కొన్ని ముఖ్యమైన రోజులలో బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది అనమాట. అలా కూడా మనం చేయొచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు.